సమాజానికి మంచి చేయాలనే ఆలోచన ఉండే వ్యక్తుల్లో వల్లెం మురళి ఒకరని వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ తోటకూర వెంకటరమణారావు అన్నారు. బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో వల్లెం మురళీకృష్ణ 54వ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో వల్లెం మురళి యువసేన ఆధ్వర్యంలో 54వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ తోటకూర వెంకటరమణారావు మాట్లాడుతూ వంగవీటి మోహనరంగ విగ్రహదాత వల్లెం మురళి అని ఆయన చెప్పారు. యువతకు స్ఫూర్తి ఇచ్చే నాయకుడు వల్లెం మురళి అని, ప్రజాసేవలో ఉండి రాజకీయంగానూ అటు వ్యాపార పరంగా అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ఆశ్రమ వ్యవస్థాపకులు రామలింగాచారి మాట్లాడుతూ సమాజానికి మంచి చేయాలని ఆలోచన ఉండే వ్యక్తి వల్లెం మురళి అని అన్నారు. వంగవీటి మోహన్ రంగ సేవ స్ఫూర్తితో సమాజానికి మేలు చేసే వ్యక్తుల్లో వల్లెం మురళి ఒకరు అంటూ ఆయన పేర్కొన్నారు. అంతకుముందు ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బర్త్డే కేక్ ని కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్యాలం వేణు, శిల్పల శ్రీను, హరి, నక్కా చెన్నయ్య, పోలిశెట్టి సురేష్, సుధాకర్, మెకానిక్ సీను, కాళేశ, పిఆర్పి బొప్పన లక్ష్మి, పోలిశెట్టి వాసు, కళ్యాణ్, వెంకటేష్, బాల, శివయ్య, హర్ష తదితరులు పాల్గొన్నారు.
బెబ్బులి రంగా విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి మహానుభావుడు, మహాదాత, ఎంతో యువతకి స్ఫూర్తిదాయకమైనటువంటి వల్లెం మురళి గారి వారి యొక్క జన్మదిన పురస్కారం పురస్కరించుకొని ఈ రోజున మహాత్మా గాంధీ సేవా సమితి వారి యొక్క భవనంలో ఇక్కడ కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మురళీ గారి అభిమానులు, మరి మురళీ యూత్, 3, 4, 5 వార్డు వాసులు, యువతలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మురళి.
మురళి గారి 54వ జన్మదినోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి తోటకూర రమణారావు గారికి, అట్లాగే మిత్ర బృందానికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వల్లెం మురళి గారు మంచి మిత్రులు. ఎందుకంటే సమాజంలో ఒక మంచి చేయాలనే ఉద్దేశంతో పాటు ఆచరణలో చూపినటువంటి గొప్ప వ్యక్తిగా నేను భావిస్తున్నాను. ఇందాక రమణారావు గారు అన్ని విషయాలు చెప్పారు. ఒక ఎన్జి రంగా గారి బొమ్మ ఎంత గొప్పదో నేటి తరంలో కూడా వంగవీటి మోహన్ రంగా గారు ఇది. ఎందుకంటే ప్రజలకి సేవ చేసిన వాళ్ళ యొక్క విగ్రహాలు దేవుని విగ్రహాలాగా కొలవబడతాయి. అటువంటి దీన్ని మనం సమాజంలో ఉత్తేజాన్ని, సేవా తత్పరతని పెంచడానికి ఉపయోగపడతాయి. మరి వల్లెం మురళి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులకు మరిన్ని భగవంతుడు శుభాశీస్సులు అందజేయాలని మహాత్మా గాంధీ, కస్తూరిమాత ఆశీస్సులు అందజేస్తున్నాను.
మా పుట్టినరోజు సందర్భంగా మన బుర్రిపాలెం రోడ్లోని గాంధీ ఆశ్రమంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలకు, తోటకూర రమణరావు గారికి, గురువు గారికి, ఈ వచ్చిన నా మిత్రులు, సోదరులు వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.